పాలు, కఠిన శల్యాదులు గంగపాలు, కొడుకు పెట్టిన పిండాల కూడు కాకుల పాలు, నీవు చేసిన ధర్మమొక్కటే నిన్ను చేర్చేను విశ్వదాభిరామ వినురవేమా అన్నాడు. ఆత్మ వీడిన కట్టె అంటే ఇది కట్టె, ఈ శరీరం అనేది కట్టె. ఈ కట్టెలో ఆత్మ అనే చైతన్య పదార్థం ఉంది. అది పరమాత్మ యొక్క అంశాత్మ. అది ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోద్దో ఈ శరీరాన్ని కాల్చడమో పోల్చటమో ఏదో ఒకటి చేసేస్తారు. అప్పుడు ఈ శరీరం మీద కప్పిన గుడ్డ సాగలవాడు తీసుకెళ్తారు. శరీరాన్ని కాల్చేస్తే ఆ ఎముకలు, తెలియదులంటే ఎముకలు, ఆ ఎముకల్ని గంగలో కలిపేస్తారు. కొడుకు తెచ్చిన పిండాల కూడు అకాకులు తినిపోతాయి. నువ్వు చేసింది ఏముంది? నువ్వేం చేయలేదనుకో నీ గతి అంతే, ఇంకేం లేదు. నువ్వు ఎప్పుడైతే జీవించున్నప్పుడు ధర్మం, అహింసా ధర్మము, దాన ధర్మము, ధ్యాన ధర్మము, ఏదో ఒక ధర్మంలో నువ్వు కొన్న పాలు పంచుకొని ఉంటే ఆ ధ్యాన ధర్మం, దాన ధర్మాలు వచ్చే జ్ఞానం నీ వెనుక ఇడితే వస్తుందిరా నాయన. అంతకు తప్పితే ఈ సృష్టిలో ఏం లేదు, ఏం చేసిపోలేదురా బాబు అంటాడు. వేమన యోగి యొక్క ఆయన అనుభవించిన ఆ సాధనలో మెలకువలన్నీ కూడా రాబోయే తరాలకు ఉపయోగపడుద్ది. ఆయన ఆసుగా అప్పటికప్పుడు చెప్పిన పద్యాలు అవి. అది ఎంతవరకు మన జీవితానికి అన్వయించుకోవచ్చు చెప్పండి? ప్రతి ఒక్కరికి తెలుసు ఇది శాశ్వతం కాదు. ఇప్పుడు చూడండి, మన ఎదురు పక్కింటోళ్ళు చనిపోతే అయ్యో చనిపోయారయ్యా పాపం, ఏడబాకండి అమ్మ ఏడబాకండి ఏం కాదులే అంటారు. అదే మన ఇంట్లో జరిగింది అనుకో, అమ్మ ఏడకున్నా ఇప్పుడు దాకా ఉన్నారు, మా వెనకెడుతున్నారు, మాతో జీవించారు మా అని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడతారు. అంటే తను ఆచరించే ధర్మం వేరు, పక్క వాళ్ళకి చెప్పే ధర్మం వేరుగా ఉంటుంది. తన దాకా వస్తే కానీ తనకు తెలియదురా అంటారు. అవునా? అలాంటి స్థితి మానవుడిది. ప్రతి ఒక్కళ్ళు చనిపోతారు అన్న సత్యం తెలుసు, కానీ మళ్ళీ ఇప్పట్లాగానే మళ్ళీ అన్నీ మామూలుగానే జరుపుకుంటానే ఉంటాడు. ఈ సృష్టిలో అతి విచిత్రమైంది ఏందయ్యా అని శ్రీకృష్ణుడు ధర్మరాజుని అడిగితే, బావగారు ఏమి లేదయ్యా, మానవ జీవితమే విచిత్రమైంది అన్నాడు. ఎట్లా అయ్యా అంటే, సత్యవాడు చచ్చిపోతున్నాడు, వాడు చే పక్కోడు వాడు చేసే పనులు వాడు చేసుకుంటూ వెళ్ళిపోతాను, వీడు చేస్తాడని తెలుసు రేపు, కానీ వీడు మంచి పని చేయాలనుకోడు, వాడు అనుభవించాల్సినవే చేసుకుంటుంటాడు, ఇంతకన్నా విచిత్రం ఏముంది స్వామి అంటాడు. అట్లాగే ఈ జీవితం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ లాస్ట్కి వచ్చేసరికి ఏమి దాంట్లో మనం ఏది అనుభవించాలో, ఏది నేర్చుకోవాలో, ఏది పొందాలో దాన్ని మాత్రమే అనుసరిస్తాడు.
అవునా? ధ్యానానికి రాండయ్యా, ధ్యానానికి రాండయ్యా అంటే ఓ చాలా టైం ఉందిలేవయ్యా, అప్పుడేనా మా అమ్మాయి పెళ్ళి కావాలా, మా కొడుకు ఉద్యోగం రావాలా అని అంటారు. ఈ అమ్మాయికి అబ్బాయికి జరిగేసరికి ఈ తెల్లవారితే ఏమైతే వాడికి తెలియదు. తెల్లవారేసరికి వీడు పోతాడు అనుకో, అయ్యో మొన్నటిదాకా వస్తానన్న ధ్యానం నిన్న పోయాడు పాపం అంటారు. అంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. ఈ క్షణంలోనే జీవించాలి, వర్తమానంలో జీవించాలి. కాబట్టి ఆ వర్తమానంలో మనం జీవించేదే మన జీవితం, నిజమైన జీవితం. అది నువ్వు మంచి అయినా చెడైనా వర్తమానంలో నీ మైండ్ సెట్ని ఉంచుకోగలగాలి. అలాంటి స్థితి పొందాలంటే మనం ఎరుక స్థితిలో ఉండగలగాలి. ఎరుకుంటేనే మనం దాన్ని పొందే అవకాశం ఉంటుంది. దానికే ఈయన వేమన యోగి అద్భుతమైన ఇంకో పద్యం మనకి అద్భుతంగా తెలియజేశాడు. ఆయన నిజంగా గ్రేట్ మాస్టర్. ఆయనకు ఒకసారి గట్టిగా క్లాస్ కొడదాం. మనం ఎన్ని చదువులు చదివినా ఎన్ని విద్యలు నేర్చినా కేవలం పొట్టకూటి కోసమే, అవునా? ఆ అన్నం ఆ పిడికెడు మెతుకుల కోసం మనం ఎన్ని అల్లకొల్లాలు చేస్తాం, ఎన్ని మోసాలు చేస్తాం, ఎన్ని దారుణాలు చేస్తాం, ఎన్నైనా చేస్తాం. కానీ తినేది ఆ పిడికెడు మెతుకుల కోసమే. కానీ ఆ సత్యం తెలుసుకొని కూడా మనం దాంట్లోకి ఎందుకు పోతున్నాం అంటే ఆయన చెప్తాడు, చదువులు చదవనేల, చదువులు చదవనేల సన్యాసి కానేల, షణ్మతంబుల చిక్కి చావనేల, చావు పుట్టుకలేని చదువది చదవరేల, విశ్వదాభిరామ వినురవేమా అన్నాడు. అంటే చదువులు చదువుతున్నారు, ఎన్నో చదువులు చదువు, ఎన్ని డిగ్రీలు సంపాదిస్తున్నారు, కేవలం నీ యొక్క డిగ్రీలన్నీ పొట్టకూటి కోసమే. నువ్వెవరో ఈ చావు పుట్టుకలేంటో నీకు తెలియవు. ఆ చావు పుట్టుకలు లేని చదువు చదవరా బాబు. ఆధ్యాత్మిక విద్య, ఆత్మ విద్య అది. ఆ ఆత్మ విద్యను నేర్చుకో. అది చదివితే నీకు ఈ చావు పుట్టుకలు ఉండవు. ఈ యొక్క చదువులు అద్భుతమైన నీ యొక్క స్థితిని మార్చి ఆత్మస్థితికి తీసుకెళ్తాయి, ఆత్మదర్శనం అందిస్తాయి. కాబట్టి చావు పుట్టుక లేని చదువు చదవండి అని తెలియజేస్తాను.